బండి సంజయ్ కి మంత్రి పొన్నం ప్రభాకర్ కౌంటర్ ఇక వివరాల్లోకి వెళ్తే మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ఆయన ఎన్నికల ప్రచారం సందర్భంగా ఐదు సంవత్సరాల పదవీ కాలంలో బండి సంజయ్ కరీంనగర్ పార్లమెంట్ పరిధిలోని ప్రజలకు ఏం చేశారని ప్రశ్నించారు అలాగే శ్రీరాముని పేరు మీద యాత్ర అంటూ ఒట్లు ఆడడం కాదు సంజయ్ నిజంగా నియోజకవర్గ ప్రజలకు ఏం చేశారో చెప్పాలని అడుగగా నా తల్లి జన్మకు సంబంధించిన మాటలు బండి మాట్లాడారు ఇది ఎంతవరకు సమంజసం సభ్య సమాజాన్ని కోరుతున్నా ప్రభాకర్ రాజకీయం గురించి మాట్లాడగా బండి సంజయ్ తన తల్లి గురించి మాట్లాడడం సభం కాదని సమాజం ఇది గమనించాలని ఆయన ప్రచారం కొనసాగించండి శ్రీరాముడు పేరు మీద ఓట్లాడడం కాదు మీరు నిజంగా ఈ నియోజకవర్గం అభివృద్ధి చేసి ఉంటే దాన్ని చెప్పమని అడిగితే నేను ఎన్నడు అనటువంటి మాటలు రాముడి పుట్టుక గురించి అక్షింతల గురించి మాట్లాడి నా తల్లి జన్మకు సంబంధించిన మాటలు నేను సభ్య సమాజాన్ని గుర్తవన చేయాలి జన్మనిచ్చిన తల్లి నా తల్లి కావచ్చు ఇంకొకరు తల్లి కావచ్చు రాజకీయాలు అడిగిన ప్రశ్న నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి అయితే అతను మాట్లాడిన మాట తల్లి జన్మాను గురించి మాట్లాడుతూ ఉన్నాడు సమాజం గమనించాలి తల్లి పాత్ర ఎవరి తల్లి అయినా తల్లి అటువంటి మాటలు మాట్లాడిన వ్యక్తి రాజకీయ డ్రామా చేస్తూ తిరిగి ఆ యాత్ర ఒక ప్రచారం రావాలనే మళ్ళీ ఎవరు అడ్డుకుంటున్నట్టుగా ప్రచారం చేస్తున్నారు మేము ఎవరూ అడ్డుకుంటలేము సమయంలో యాత్ర చేసే హక్కున్నది మీరు మాట్లాడిన మాటలే మళ్ళీ ఏమంటున్నారు చట్టరీత్యా చర్యలు తీసుకుంటా ఉన్నారు ప్రజలే మనకు చట్టం ప్రజాస్వామ్యమే మనకు చట్టం ఈ ప్రజల ముందు నేను అడుగుతాను అమ్మ ప్రతి బిడ్డకు జన్మని చుట్టూ ఒక తల్లి నా తల్లి జన్మ గురించి మాట్లాడుతూ ఉన్నటువంటి అతను నేను పట్ల ఒకసారి ఆలోచన చేయండి ఇది ఏ మాత్రం రాజకీయాల సబబు ఈ విధంగా మాట్లాడరు భార్యకు మంగళసూత్రం కడతారు అటువంటి మంగళసూత్రం అమ్మ ఎన్నికలకు గెలిచిన వ్యక్తి అసలు రాముడు అంటే శ్రీరాముడు అంటే ఎంత గౌరవము ఆనాడు అయోధ్య రాముడిగా సీతమ్మ కోసం జరిగినటువంటి కష్టము లేదా రాముడు తల్లి తండ్రి మాట వినిపించినటువంటి పరిస్థితి గురించి మాట్లాడే వీళ్ళు నా తల్లి గురించి మాట్లాడి తల్లి జన్మ గురించి మాట్లాడితే ఏం రాజకీయం భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కేంద్ర నాయకత్వం ఆలోచన చేయాలి నేను వాళ్ళని అడుగుతా ఉన్నా మీరు ఇటువంటి నాయకునికి ఇటువంటి మాటలకు ఇటువంటి డ్రామాకు మీరు సమర్థిస్తున్నా కూడా స్పష్టం చేయమని నేను బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అడుగుతా ఉన్నా ఈ జిల్లాకు సంబంధించిన ఇద్దరు బీజేపీ నాయకులను అడుగుతా ఉన్నా ప్రజలను అడుగుతా ఉన్నా నేను ఏ విధంగా మాట్లాడినా నేను ఈ నియోజకవర్గ ఎంపీగా ఇవాళ కూడా బహిరంగ చర్చకు సిద్ధమని ఆరు నెలలుగా ఏడాది నుంచి అడుగుతా ఉన్నా ఈ నియోజకవర్గం మీద మీరేం చేసినా ఐదేళ్లలో నేనేం చేసిన మీరు నియోజకవర్గ ప్రజలకు ఏమి చేయలేదని మీరు ప్రజల లోపల చిరుగుబాటు వస్తుందని ఓడిపోతే అనే భయంతో ఇటువంటి ప్రస్తావన తెచ్చి మీరు రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం చేస్తే ఈ మాట ఆనాడు కేసీఆర్ గారు హిందుగాలు బొంధుగాళ్ళు అంటే ఏ విధంగా ఎన్నికలకు వాడుకున్నావో నీ గెలుపు ఈ తల్లి మాట నీ సమాధికి కారణం కాబోతుంది బండి సంజయ్ జాగ్రత్త అనే మాట సందర్భంగా గమని చేస్తాను మేము హింసవాదులం కాదు మేము కాంగ్రెస్ పార్టీ వాళ్ళం మేము యాత్ర గడ్డపడతలేము దాని పేరు మీద శవం మీద విధంగా యాత్ర అడ్డుకుంటున్నామని లబ్ధి పొందే ప్రయత్నం చేయకు యాత్ర చేసుకో ఏమైనా మాట్లాడుకో కానీ నాలుగ ఒళ్ళు అన్ని దగ్గర పెట్టుకొని మాట్లాడమని హితో చెప్తాను